Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా, ఈరోజు వీడియో ఏం తెలుసా? మదనపల్లిలో R.R. స్ట్రీట్ అని ఒక ఏరియా ఉంది భయ్యా, చాలా ఫేమస్. అసలు నిజం చెప్పాలంటే మన లేడీస్కి ఎవరికి ఏం కావాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ గాజులు కావాలంటే గుర్తొచ్చేది R.R. స్ట్రీట్, నెయిల్ పాలిష్ కావాలంటే గుర్తొచ్చేది R.R. స్ట్రీట్, లిప్స్టిక్లు కావాలంటే గుర్తొచ్చేది R.R. స్ట్రీట్. అంతెందుకు భయ్యా, చిన్నపిల్లలకి చెడ్డీలు కానీ బనీన్లు కానీ, I mean చిన్నపిల్లలు బనీన్లు వేసుకోవాలనుకో, చిన్నపిల్లలకి చెడ్డీలు కానీ డ్రెస్సులు కానీ గౌన్లు కానీ ఏది కావాలన్నా గుర్తొచ్చేది R.R. స్ట్రీట్. జెంట్స్లో చెడ్డీ కావాలన్నా, బనీన్ కావాలన్నా, షర్ట్ కావాలన్నా, టీ షర్ట్ కావాలన్నా, ప్యాంట్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా గుర్తొచ్చేది R.R. స్ట్రీట్. అబ్బా ఏంద్రా మీ ఊర్లో R.R. స్ట్రీట్ అంత గ్రేట్ అనుకుంటారా? అవును భయ్యా, హైదరాబాద్లో చార్మినారు, కోటి ఎట్లాగో మన మదనపల్లికి R.R. స్ట్రీటే భయ్యా. చార్మినార్ అయినా కోటి అయినా పండుగ సీజన్ వచ్చినప్పుడు ఇక్కడ హైలైట్గా ఉంటుంది తెలుసా క్రౌడ్. సో ఇప్పుడు నా మోటార్ వ్లాగింగ్ తోటి మీకు R.R. స్ట్రీట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా, ఓకేనా? Let's go.
భయా now I'm going to show rock study ప్లస్లోనే ఉంది. మనం ఇప్పుడు సంత గేట్లోంచి పోతున్నాం. మేము మంగళవారం వస్తే ఈ ఏరియాలో పోవాలంటే ఈ లైన్లో గోవిందా గోవిందా పదహైదు ఇరవై నిమిషాల వరకు ట్రాఫిక్ జామ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఫుల్ కన్ఫ్యూజన్ చూడు, యా పక్క పోవాలో ఆ పక్క నుంచి వస్తూ ఉంటాయి, ఈ పక్క నుంచి పోతూ ఉంటాయి. ఇది మదనపల్లి మార్కెట్ సంత. సన్లైట్ పడుతుంది, డైనమిక్ రేంజ్ దెబ్బతింటుంది. సో ఈ మార్కెట్కి ఆ పక్కన షిఫ్ట్ చేస్తున్నారు. రైతు బజార్, రైతు బజార్ అని ఒకటి పెట్టినారు ఆ పక్క. దానికోసం నేను మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను, అది రైతు బజార్. సో ఓకే, చూసినారు ఎంత ట్రాఫిక్ ఉందో. ఈవినింగ్ టైం కాబట్టి కాలేజీలు స్కూళ్ళు అన్నీ వదిలేసి ఉంటారు, అందుకే ఇంత ట్రాఫిక్ అయితే ఉంది. రెగ్యులర్గా ఉంటుంది మదనపల్లిలో ట్రాఫిక్ సమస్యలు. ఇక్కడ నివసిస్తే నివసిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి లోకల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు ఎట్లా ఉంటాయనేసి. సిటిఎం రోడ్లో అయితే చెట్లు కొట్టేసినారు కాబట్టి బతికిపోయినారు, లేకపోతే అక్కడ ఇంకా హెవీ ట్రాఫిక్. సో ఇది ఎంఎస్ఆర్ సర్కిల్. ఇంతకుముందు ఇక్కడ పక్కన ఎంఎస్ఆర్ థియేటర్ ఉండేది, అది ఇప్పుడు కూలగొట్టేసినారు. నెక్స్ట్ ఏం కొడతారో తెలీదు. దీని పేరు ఎంఎస్ఆర్ సర్కిల్. రైట్ పోతే మనము బెంగళూరు బస్ స్టాండ్కి పోతాం ఈ రూట్లో. సో మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే చిత్తూరు బస్ స్టాండ్కి పోతాము, మధ్యలో నుంచి రైట్ తీసుకుంటే R.R. స్ట్రీట్.
హాఫ్ కిలోమీటర్ కూడా రాలేదు ఇంకా నేను, కానీ ట్రాఫిక్ చూసినారా ఎట్లుందో. సో ఇంతకుముందు ఇక్కడ జ్యోతి థియేటర్ ఒకటి ఉండేది, ఈ పక్క లెఫ్ట్ సైడ్లో ఇది జ్యోతి థియేటర్ ఉండేది, బట్ అది క్లోజ్ అయిపోయింది. సో ఇక్కడ చూస్తున్నాం కదా, మనం ఇక్కడ నుంచి అయితే రైట్ పోవాలా. ఏ ఆటో అయినా ఉండు బా స్వామి, ఆటో వల్ల డ్రైవింగ్కి మనము ఇది ఎంట్రన్స్, R.R. Street entrance. చెప్పులు కావాలన్నా, స్వెటర్లు కావాలన్నా, సాక్సులు కావాలన్నా, డ్రెస్సులు కావాలన్నా, చిన్నపిల్లలకి ఆడుకునే వస్తువులు కావాలన్నా, చైనా బజార్ కావాలన్నా, గాజులు కావాలన్నా. చూసినారు ఇక్కడ వన్ ఫిఫ్టీ ఓన్లీ. రంగులు రంగులు ఉంటాయి ఇక్కడ అన్ని. జస్ట్ లైక్ చెప్పినా కదా, హైదరాబాద్లో ఎప్పుడైనా ఎవరైనా పోయింటారు కదా, అక్కడ కోటికి పోయింటారు షాపింగ్కి, లేదా చార్మినార్ పోయింటారు. అక్కడ ఎట్లుంటుందో ఇక్కడ కూడా అట్లే ఉంటుంది వ్యాపారం. ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతం మనము ముస్లిమ్స్ పోతా ఉంటాం హైదరాబాద్కి, మ్యారేజెస్కి, షాపింగ్కి, దానికి దీనికి. యాడ చూసినా ఆటో వాళ్ళు పోయా, వాళ్ళ వల్ల ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. దీనిపై మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. సౌండ్ ఎట్లా వస్తుందో కూడా తెలియదు, మైక్ అయితే లోపల పెట్టాను. ఇంకా ఎవరు నాకు హెల్మెట్కి కెమెరా ఉందని ఆలోచించలేదు. చూసినారా ఆటో వాళ్ళు యాడ పడితే ఆడ. ఇప్పుడు నేను షాప్ దగ్గర నుంచి ఇక్కడ వరకు వచ్చింటా, ఎన్ని ఆటోలు చూసినారా, మొత్తం కిలకిలలాడుతూ ఉంది ఇక్కడ. అడ్డదిడ్డంగా కుడతా ఉంటారు, ఆ పక్క ఈ పక్క అట్లా ఇట్లా అన్నీ కంపల్సరీ నిలబడాల్సి వస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద షోరూమ్లు ఎక్కువ ఉన్నాయి చూసినారు కదా. ఇక్కడ నిలబడడానికి కూడా ఒక్కోసారి సందు ఉండదు. ఇంకా మీరు అనియా అనియా ఓ హెల్మెట్ వేసుకున్నాం కదా వినపడదు. ఓరి హార్న్ అయినా వినిపించాలి కదా బా, చూడండి బా, కదలడం కూడా కదలడంలే. ఓరే అమ్మా. ఇక్కడ సెబాస్టియన్ పీసీ అనే కిరణ్ అబ్బవరం the movie shooting కూడా జరిగింది భయ్యా. చూసినారా, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక్కడ షాపింగ్. ఈవినింగ్ కదా, ఇంకో గంట అయితే కిల్ల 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 లాడుతూ ఉంటుంది షాపింగ్ ఇక్కడ. అంత హెవీగా ఏం కావాలన్నా కూడా ఇక్కడ దొరికిపోతాయి. చూస్తున్నారు కదా మీరు షాపులు. అబ్బా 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 అబ్బా. అమ్మా అమ్మా మన రోడ్లు ఎందుకులే అందరికీ తెలిసిందే. ఇప్పుడైనా కొంచెం బెటర్ పోయు, ఇంతకుముందు అయితే మరీ దారుణం అనుకోండి. సో అయిపోయిందిరా, ఈ లాస్ట్కి వచ్చినాము. ఇంకా మనం ఇట్లా వెళ్ళిపోదామా చిత్తూరు బస్ స్టాండ్ నుంచి? ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంటుంది. బట్ ఎట్లాగో చిత్తూరు బస్ స్టాండ్ వచ్చేసాం కాబట్టి అది కూడా ఒకసారి చూపించేస్తాను మీరు మీకు. చిత్తూరు బస్ స్టాండ్ అని ఎందుకన్నారంటే ఈ పక్క చిత్తూరుకు పోయే ప్రైవేట్ బస్సులు అయితే ఎక్కువ నిలబడి ఉంటాయి. ఇక్కడ చూసినారు కదా, విలేజర్స్ చాలా మంది వస్తూ ఉంటారు. ఈ పక్క అంతా చూడండి, అది ప్రైవేట్ బస్సులు చిత్తూరుకు పోయేటివి. ఈ పక్క ఆ పక్క పోయే ప్రైవేట్ బస్సులు చాలా ఉన్నాయి. ఈ పక్క చూసినారా విలేజర్స్, విలేజర్స్ ఒక రోజుకి చాలా మంది వందల సంఖ్యలో వస్తారు. ఎందుకంటే ఫర్ బిజినెస్ పర్పస్ ఏదైనా కొనుక్కోవాలన్నా ఇది ఒకటే మనకు మెయిన్ మేజర్ టౌన్ కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నవన్నీ ఇక్కడికే వస్తాయి భయ్యా. చిత్తూరు బస్ స్టాండ్ సర్కిల్. ఇంకా ఈ ట్రాక్టర్ వెళ్ళిపోయిందా, మనం ఇంకా పోలేము. ట్రై చేస్తాను. ఓహో, టౌన్లో ఓవర్ స్పీడ్ అయితే హైలీ ఇంపాసిబుల్. డస్ట్ చూసినారా, దుమ్ము ఎట్లా లేస్తా ఉందో. బా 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 బా. సంక్రాంతి వస్తుంది కాబట్టి పెద్ద కటౌట్ పడింది. మన అన్నయ్య ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు పెద్ద కటౌట్ వేసినారు. జునేద్ భాయ్ ఎక్సలెంట్గా కోఆపరేట్ చేస్తారు మనల్ని. ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా. నేను కూడా ఒకటి రెండు మూడు సార్లు పోయి కలవడం జరిగింది. ఏం కనిపిస్తుంది బాయ్ చూడు, అది ఆటోలు అడుగడుగున ఆటోలు ఉంటే ఏం కనిపిస్తుంది ముందర? ఆటో వాళ్ళు ఎందుకు బా టూ మచ్ బా ఆటోలు మదనపల్లిలో. మీరు చూసుకోండి, నేను వచ్చిన నేను స్టార్ట్ అయిన దగ్గర నుంచి వీడియో ఇప్పటి వరకు మీకు ఎన్ని ఆటోలు కనపడి ఉంటాయి. అది భయ్యా matter. So now I'm going return, I'm going return to my shop. నా షాప్ దగ్గర నుంచే ఇది వ్లాగ్ స్టార్ట్ చేసినాను, ఇప్పుడు షాప్ దగ్గరే ఎండ్ చేసేస్తాను. ఎలాగో వచ్చాము కాబట్టి బెంగళూరు బస్ స్టాండ్ కూడా ఒక రౌండ్ వేసుకుందామంటారా? ట్రై చేసేద్దాం భయ్యా. బెంగళూరు బస్ స్టాండ్ ఎందుకు ఫేమస్, అసలు బెంగళూరు బస్ స్టాండ్ అని ఎందుకంటారంటే ఇక్కడ బెంగళూరు పోవడానికి ప్రైవేట్ బస్సులు అయితే ఎక్కువ ఉంటాయి. సో మేబీ అందుకే బెంగళూరు బస్ స్టాండ్ అంటారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే హైలైట్ బెంగళూరు బస్ స్టాండ్లో పూలు భయ్యా. అంటే ఇక్కడ కొన్ని ఏమంటే మండీలు ఉంటాయి, పూలవి మండీలు ఉంటాయి. సో ఇక్కడ మీకు అస్లం చికెన్ పకోడా అని కనిపిస్తుంది ఒకటి, చాలా ఫేమస్, సూపర్ టేస్ట్. సో ఇక్కడ కొత్తగా పెట్టారు Mayura sweets and bakery, Mayura sweets and bakery చాలా కొత్తది. సో చాలా మంది ఎప్పుడు చూసినా టీ తాగుతా నిలబడుకొని ఉంటారు. ఆ టీ టేస్ట్ ఎట్లా ఉంటుందో ఒకసారి అయితే చూడాలి, నేను కూడా చూడలేదు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పక్క అంతా పూల మండీలు, ఈ పక్క వెనకాల అంతా మండీలే, అంతా మండీలే. ఇదే సర్కిల్ మెయిన్. మనకు ర్యాలీలు గీళ్ళు లేట్ జరిగినా కూడా ఇక్కడే. సో ఇక్కడ చూసినారా బెంగళూరు కడప బెంగళూరు బస్ ఇప్పుడే స్టార్ట్ అయింది. సో ఈ పక్కంతా చూసినారా ఫ్రూట్స్ మండీలు. సో అది భయ్య, అందుకే దీనికి బెంగళూరు బస్ స్టాండ్ అనే పేరు ఇచ్చింది. సో బెంగళూరు ఓ ఆడి కార్ మదనపల్లి బాగానే డెవలప్ అయింది కదా భయ్యా. సారీ అన్నయ్య, నేనే కొంచెం రాంగ్ రూట్లో వచ్చినట్టున్నా.
భయ్యా మోటో వ్లాగింగ్ అంటే నాకు చాలా ఇష్టం భయ్యా. అందుకే మోటో వ్లాగింగ్ చేయాలని డిసైడ్ చేసుకున్నా. చాలామంది ఏం చేస్తారంటే వ్లాగర్స్, ట్రావెలర్స్ అందరూ బయట పాపం ట్రావెల్ చేసి మొత్తం ప్రపంచాన్ని చూపిస్తారు మనకు. కానీ నేను మాత్రం ఫస్ట్ నా ఊరిని చూపించాలా. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు తీర ఇక్కడే ఉండిపోయిన వాళ్ళు ఓకే, కానీ ఇక్కడ పుట్టి బయట ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ మదనపల్లి అంటే చాలా ఇష్టము ముందుటి నుంచి కూడా. అట్లాంటి వాళ్ళు పాపం వాళ్ళకు మదనపల్లి అరే ఎలా ఉందో మదనపల్లి అని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా ఇక్కడ లోకల్, వాళ్ళని అడిగి తెలుసుకుంటూ ఉంటారు, భయ మదనపల్లి ఎట్లుంది, భయ మదనపల్లి ఎట్లుంది అనేసి. వాళ్ళకి భయ స్పెషల్లీ వీడియో చూడండి భయ్య, మీ మదనపల్లి మన మదనపల్లి ఎట్లుంది అనేది. ఇప్పుడు ట్రాఫిక్, పొల్యూషను, ఇదిగా భయ్యా ఇది హెడ్ పోస్ట్ ఆఫీస్, మదనపల్లికి టాప్ పోస్ట్ ఆఫీస్, పెద్ద పోస్ట్ ఆఫీస్. ఇక్కడ ఈ ఆటో ఉన్న పాపం రైట్కి పోవాలంటే ఇక్కడ మీకు ఎప్పుడైనా టెంకాయలు కావాలంటే, టెంకాయలు అంటే కొబ్బరి బొండాలు అంటారు కదా, అవి కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి ఇక్కడ, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, సమ్మర్లో కానీ వింటర్లో కానీ అన్నింటిలో ఎప్పుడు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పక్కనే మనకు ఆనుకోనే ఉంది గవర్నమెంట్ హాస్పిటల్. బా ఒక రోజుకి కొన్ని వందలు వేలు పేషెంట్స్ వస్తూ ఉంటారు భయ్యా. చాలా పెద్ద హాస్పిటల్ మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. పోస్ట్ మార్టంలు అవి ఇవి చాలా జరుగుతూ ఉంటాయి. ఒక రోజుకి అంబులెన్స్ చూసినా ఎన్ని ఉంటాయి. ఇక్కడ చూసినా మనోడు ఎక్కడ తిప్పుతాడు బండి అంటే భయ్యా. ఇక్కడ ఏంటంటే ట్రాఫిక్లో క్రమశిక్షణ లేదు. ఒకటి చెప్పాలంటే ఇదే మనకి ఏరియా హాస్పిటల్. ఇక్కడ ట్రాఫిక్ భయ్యా, మెయిన్ ట్రాఫిక్ ఇష్యూస్. సిఆర్పిఎఫ్ బండి వచ్చింది ఎందుకో ఏమో. ఇప్పుడు మనము ఇది విశాల్ మార్ట్, మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. మోసిన్ వన్యం లాక్స్ చూపించేసినారు, ఇప్పుడు ఏం చూపించదలుచుకోలే. ఇంకో రోజు ఏదైనా థియేటర్లో ఆడు ఏదో ఒకటి చూపిస్తా అంట భయ్యా, ఏదో ఒకటి చూపిస్తా అంట. ఏముంది, హెల్మెట్ కెమెరా తగిలించడము పోవడం అంతే కదా. సో పది నిమిషాలు టైం తీద్దాం దానికోసం. ఇది ఒక ప్యాషన్గా చేస్తున్నాం అంతే భయ్యా, ప్యాషన్ అంతే, అదేం లేదు. అది భయ్యా చూసారు కదా R.R. స్ట్రీట్ ఎట్లుందో. ఇంకా మీకు రంజాన్ నెల వస్తుంది. సో రంజాన్ నెల అయితే భయ్యా ఉంటుంది, సాయంత్రం పూట ఒక రేంజ్లో ఉంటుంది R.R. స్ట్రీట్ కానీ అదంతా. ఇంకా మీకు చర్చ్ చర్చ్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, అది కూడా బాగుంది, సూపర్ డెకరేషన్. ఇంకా డెకరేషన్ అట్లే ఉంది. Maybe thirty first night, December thirty first night వరకు కూడా ఉంచుతారు అనుకుంటా. జనవరి ఫస్ట్ కూడా వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు కదా, అందుకు.
సో అది this is యాక్చువల్గా ఇది మినీ R.R. స్ట్రీట్ టైప్. ఇది మార్పూరి స్ట్రీట్ అంటారు, మినీ R.R. స్ట్రీట్, మార్పూరి స్ట్రీట్. ఎందుకంటే షాప్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, బట్టల షాపులు, మొబైల్ షాపులు అయితే ఘోరంగా ఉన్నాయి అనుకోండి. సేల్స్ అండ్ సర్వీసింగ్స్ ఏరియా మొత్తం అదే. సో ముందర కనిపించేది మెట్రో కాంప్లెక్స్. అండ్ మెట్రోకి ఎదురుగా లెఫ్ట్ సైడ్ ఇప్పుడు నా బండి ఎక్కడైతే ఆగుతుందో అదే మన shop. This is our shop. మన ఫ్రెండ్ ఆల్రెడీ వచ్చి నిలబడినాడు. సుహేల్ భాయ్.